Hello all, welcome back to our channel. This is Tejaswinireddy. ఇవాళ చూపించబోయే రెసిపీస్ నేను టూ రెసిపీస్ చూపిస్తున్నాను నేను ఇవాళ. ఒకటి పొట్లకాయ పచ్చడి, ఇంకోటి పొట్లకాయ ఫ్రై. ఈజీగా ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను పొట్లకాయ పచ్చడి చూపిస్తున్నాను. ముందుగా నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ పొట్లకాయ తీసుకున్నాను. వీటిని పైన సాల్ట్తో కానీ స్పూన్తో కానీ చాక్తో కానీ పైన గీరేలా వైట్ లేయర్ అంతా. ఇప్పుడు నేను ఇప్పుడు పొట్లకాయ పచ్చడికి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక పది పచ్చిమిర్చి అలా పక్కన పెట్టుకున్నాను. ఇవి ఏంటంటే రింగ్స్గా కట్ చేసుకున్నాను పొట్లకాయని, వాటిలో సీడ్స్ తీసేసి అది ఫ్రైకి. ఇప్పుడు పొట్లకాయ పచ్చడికి ఒక కడాయి పెట్టుకొని ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు పచ్చిమిర్చి వేసుకొని వేయించుకొని ఒకసారి మూత పెట్టుకుందాము. మధ్య మధ్యలో మూత తీసి కలపెట్టుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతుంది. ఈ పొట్లకాయ పచ్చడి పెరుగుతో చేస్తాము, చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇలా వేయించుకున్న తర్వాత ఈ చల్లారి పెట్టుకుందాము. ఇప్పుడు చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక ఐదు రెమ్మలు వెల్లుల్లి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వేయించుకున్న పొట్లకాయ పచ్చిమిర్చి వేసుకొని, ఇందులోకి నేను చింతపండు వేయలేదు, చింతకాయ పచ్చడి వేసాను. చింతపండు బదులు చింతకాయ వేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్ట్ కూడా. ఇదేంటంటే థిక్ కర్డ్, మీగడ పెరుగు. మనం ఇప్పుడు ఆ పచ్చడిలో మిక్స్ చేసుకుందాము. పెరుగు వేస్తే చాలా బాగుంటుందండి మీగడ పెరుగు. ఆ కొంచెం పచ్చడిలో ఈ పెరుగు వేస్తే ఎక్కువ క్వాంటిటీ లాగా కనిపిస్తుంది, టేస్ట్ కూడా కారంగా మనకి టేస్ట్ బాగా నచ్చిద్దండి. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకుందాం ఈ పచ్చడిని. ఫస్ట్ ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఆ తాలింపుని ఇందులో వేసుకోవటమేనండి. అంతేనండి, రెడీ అయిపోయింది పొట్లకాయ పెరుగు పచ్చడి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు మనము పొట్లకాయ ఫ్రై చూపిస్తున్నాను నేను మీకు. ఒక అరకప్పు ఆయిల్ వేసుకొని అందులోకి తాలింపు గింజలు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి. నేను ఇక్కడ ఒక మీడియం సైజు ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకున్నాను. ఇందులోకి పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేగిన తర్వాత మనం కట్ చేసుకొని పెట్టుకున్న పొట్లకాయ ముక్కల్ని మనం ఇలా రింగ్స్గా కట్ చేసుకున్నాం కదా, చాలా బాగుంటుంది. దీని మీద సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకుందాము. పొట్లకాయ మగ్గాలి కదా. ఇలా ఎవ్రీ టూ మినిట్స్కి ఒకసారి కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా. అదిగోండి, పొట్లకాయ ఈ విధంగా మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుందాము.
పొట్లకాయలో పాలు పోసి కూర కూడా చేస్తారు, అది కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను కరివేపాకు వేస్తున్నాను, ముందు వేయలేదు, ఇప్పుడు వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఒకసారి మూత పెట్టుకొని ఒక టూ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ కలుపుకుందాము. పొట్లకాయ ముక్కలు కూడా ఉడికాయి కదా. ఇప్పుడు కారం ఒక స్పూను, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసుకొని ఒక స్పూను కలుపుకుందాము. ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదా, అది సరిపోతుంది. ఇందులోకి ఎండు కొబ్బరి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని బాగా ఒకసారి ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవటమేనండి. ఎంతో ఈజీగా క్విక్గా అయిపోయే పొట్లకాయ పెరుగు పచ్చడి అండ్ పొట్లకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వేడివేడి అన్నం పెట్టుకొని పొట్లకాయ పచ్చడి, పొట్లకాయ ఫ్రై వేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. Thanks for watching. See you the next video.